సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక నారాయణాయ ప్రస్తుతం నేను నేపాల్ కాఠ్మండూలో ఉన్నానండి ప్రత్యేకమైన ప్లేసెస్ ఇక్కడ చాలా చాలా ఉన్నాయి అందులో మరీ ముఖ్యంగా దర్శించుకోవాల్సిన క్షేత్రం ఏదైనా ఉంది అని అంటే అది జల్ నారాయణ స్వామి టెంపుల్ అండి అయితే ఇక్కడ బుధ నీలకంఠ స్వామి టెంపుల్ అని అంటారు సిటీకి జస్ట్ టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది మెయిన్ కాట్మండు సిటీ నుంచి పది కిలోమీటర్ల రేడియస్లోనే మనకు ఉంటుంది చాలా చాలా సుందరమైన దేవాలయం నేను ఇప్పుడు దర్శనానికి వెళుతున్నాను స్వామి అలా నీళ్ళల్లో పడుకుని ఉంటారట నేను ఎప్పుడూ చూడలేదు జస్ట్ పిక్చర్స్లో మాత్రమే చూశాను స్వయంగా చూడాలి ఆ దివ్యమూర్తి ఎలా ఉన్నారనేది అనుభవం నేను ఖచ్చితంగా చెప్తాను ఇదే లోపలికి వెళ్ళే మార్గం వెళ్ళిపోదామా మరి రండి ఇదే క్యూ లైన్ అండి నేను దర్శనానికి వెళ్తున్నాను సో ఇక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళి దగ్గర నుంచి స్వామిని చూడొచ్చు దూరం నుంచి చూసేది బయట నుంచి ఇంకో వేరే లైన్ ఉంది బట్ ఇక్కడి నుంచి అయితే చాలా దగ్గరగా స్వామిని వీక్షించొచ్చు అనమాట దగ్గరికి వెళ్ళి స్వామిని చూసి అలా ఒక ప్రదక్షిణ చేసుకునేటొచ్చి నా అనుభవం చెప్తాను మీకు कृतकलिकल्वशनासा नारायण नारायण जयगोविन्दहरे नारायण नारायण जयगोपालहरे దర్శనం ఎంత చక్కగా జరిగింది దగ్గర నుంచి చూశాను ముందు వెండితోటి పాదాలు అవి చేయించి పెట్టారండి స్వామికి అందరూ వచ్చి దండం పెట్టుకుని వెళ్ళేలాగా ఆ పాదాలను ఒక్కసారి స్పృశించి దండం పెట్టుకుంటే నిజంగా ఆ మూర్తిని తాకినటువంటి భావన కలిగింది నాకైతే జల నారాయణ స్వామి కొంతమంది ఇది ఫ్లోటింగ్ నారాయణ అంటారు ఇది తేలుతున్నటువంటి నారాయణ మూర్తి కాదండి ఆయన అలాగా ఫిక్స్ చేయబడి ఉన్నారన్నమాట వాస్తవానికి ఇది ఒక పొలం లాంటిది ఆ పొలంలో స్వామివారి విగ్రహం అలా తవ్వుతూ ఉంటే బయటపడిందట అందుకనే స్వామి దర్శనమిచ్చింది ఎలా ఉన్నారో అక్కడే అలా ఉంచేశారు ఏమీ కదపకుండా అంటే అందుకే స్వయం భూ అని కూడా కొంతమంది చెబుతూ ఉంటారు బుధా నీల్కంత్ అంటారు అంటే స్వామి ఇక్కడ చాలా మంది ఏంటంటే బుధా బుధ అని పిలుస్తూ ఉంటారు అనమాట స్వామిని బుధా నీల్కంత్ అంటే నీలి వర్ణంలో మెరుస్తున్నటువంటి దగదగా మెరుస్తున్నటువంటి స్వామి అని అర్థం అనమాట ఇది మనమేమో జలనారాయణ నీటిలో ఉన్నారు కాబట్టి జలనారాయణ అంటాం కానీ నా భావన అయితే అదొక పాలకడలైతే అయితే స్వామి శేషతల్పం పైన మన రక్షిస్తూ కాపాడుతూ మన కష్టాలు సుఖాలు అన్ని తెలుసుకుని వింటూ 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 అలా సేద తీరారేమో అన్న భావన అయితే నాకు కలిగింది ఆయన రూపం కూడానండి అలసిపోయి నిద్రపోతే ఎలా ఉంటారు అలా అనిపిస్తుంది అనమాట అలా నెమ్మదిగా నిద్రలోకి జారుకున్న భావన మెత్తగా అలా శేషతల్పం ఆయన అలా ఉయ్యాలు ఊపుతుంటా ఆయన ఎలా పడుకుంటారు అలా ఉంది ఆయన ఆభరణాలు కూడా చాలా సింపుల్గా వేశారు ఎక్కడ హడావిడిగా మొత్తం అన్ని ఆభరణాలు పెట్టేలేదు ఫస్ట్ ముందు ఆపాదమస్తకం మనం వర్ణించుకుంటూ వస్తే నాకు ఇక్కడ కనిపిస్తున్నారు ఆయన అందుకే చెప్తున్నాను ఆపాదమస్తకం వర్ణించుకుంటూ వస్తే పైన ఆదిశేషులాగా అంటే కిరీటం అనమాట మొత్తం వెండి ఆభరణాలు ఉన్నాయి పైన ఇలా కిరీటం ఆదిశేషుతో ఉంది ఆ తర్వాత నెక్స్ట్ కిందికి ఇక్కడ వక్షస్థలంలో ఒక ఒక నక్లెస్ లాంటిది ఒక పెద్ద హారం లాంటిది వేశారు చేతికి ఆదిశేషులు రెండు పెట్టారు అండ్ అలాగే మిగతా చేతులు నాలుగు చేతులకి కడియాలు అయితే నాలుగు చేతుల ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే చక్రం ఒక చేతితో మరొక చేతితో గద పట్టుకున్నారు పైకి కింది చేతితో శంఖాన్ని పట్టుకున్నారు ఇంకొక చేతితో అభయముద్ర అనమాట ఇలా ఈ విధంగా ఉంది ఇక కింది వరకు వస్తే పాదాలకి కడియాలుగా వెండి பெட்டார் என்ன శేషవస్త్రం వేశారు పసుపు రంగు వస్త్రం వేశారు స్వామికి అలాగే పూలతో అలంకరించారు ఇప్పుడు మాత్రమే ఇలా సింపుల్గా ఉన్నారు కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో అంటే ఇంకా మనకి మార్గశిర మాసంలో అంటే అప్పుడు ఇంకా విష్ణువుకి ప్రీతి కదా కార్తీక మాసంలో అలాగే శ్రావణ మాసంలో ప్రత్యేకించి జనవరి నెలలో అందులోనూ మళ్ళీ ఇక్కడ నేపాల్ ఉగాదికి అంటే వాళ్ళ కొత్త సంవత్సరం రోజుల్లో చాలా వైభవంగా ఇక్కడ పూజలు జరుగుతాయి అది మొత్తం పూలమాలతో అలంకరించి వివిధ సేవలు చేస్తారు ఇక్కడ స్వామికి వివిధ కార్యక్రమాలు జరుగుతాయి ఈ టెంపుల్లో చాలా పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి చాలా సింపుల్గా అయిపోతాయి నేపాల్ పెళ్లిళ్ళు అలా పెళ్ళిళ్ళు జరుగుతుంటే ఒక పక్క కొంతమంది ఏమో లక్ష దీపారాధన చేస్తారు లక్ష ఒత్తులతో దీపారాధన ఒక నోములాగా పెట్టుకుని కొన్ని వారాల పాటు అలా దీపాలు వెలిగిస్తారు అన్నమాట స్వామికి అంటే ఏమైనా కోరికల కోసం మొక్కులు చెల్లించుకోవాలనుకునే వాళ్ళు అలా చేస్తారు చుట్టూ కూడా కొన్ని ఉపాలయాలు కనిపిస్తాయి మనకి ఇలా అసలు ఇవన్నీ ఎన్ని చూసినా ఎటు తిరిగినా స్వామి మనకి మధ్యలో కనిపిస్తూ ఉంటారు అంటే ఒక కొలనిది ఇక్కడ మొత్తం ఒక కొలనిలా చూసుకుంటే ఆ కొలల్లో ఆయన అలా పడుకుని ఉంటారు మొత్తము ఆ శేషు అంటే ఆ పాము మొత్తం అలా చుట్టుకుని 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 ఉంటుంది మెల్కల్ మెల్కలు తిరిగి ఒక పరుపులాగా మెత్తటి పరుపులాగా స్వామికి ఉంటుంది అనమాట అందులో ఆయన పడుకుని ఉంటారు మొత్తంగా ఈ విగ్రహం చూడొచ్చు దగ్గర దగ్గర ఒక ఇరవై అడుగులు ఇరవై ఒక్క అడుగుల వరకు ఉంటుందండి పది అడుగుల వెడల్పు ఉంటుంది అంటే అంత పెద్దగా ఉంటుంది రెండు చేతులు ఇలా చాపినా కూడా పట్టినంత ఇంత పెద్ద స్వామి ఉంటారు నిజంగా చూస్తే కొన్ని కొన్నిసార్లు అంటాం కదా రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి అంత బాగున్నారని ఇక్కడ ఆ మాట సరిపోతుందేమో కరెక్ట్గా ఆయన ఇలా నిటారుగా నిలబడితే అమ్మో ఆ రూపం చాలా అసలు తట్టుకోలేము చూడ్డానికి ఇప్పుడు ఆయన ఇలా పడుకుని ఉన్నారు కాబట్టి మనం ప్రశాంతంగా చూడగలుగుతున్నాం నాకైతే మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తారు స్వామి నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణ చాలా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి మన దగ్గర అంటే ఇప్పటి వరకు నేను ఇలా వాటర్లో ఫ్లోట్ అవుతున్నటువంటి అంటే నీళ్ళల్లో ఉన్నటువంటి నారాయణ స్వామిని చూడడం మొట్టమొదటిసారి నేపాల్ కాఠమండు టూర్లో ఎన్నో అద్భుతమైనవి ప్రదేశాలు నేను వీక్షిస్తున్నాను ఎన్నో దివ్యమైన క్షేత్రాలను నేను సందర్శిస్తూ ఉన్నాను అందులో భాగంగా ఈ నేపాల్ ముక్తి యాత్రలో భాగంగా విష్ణుమూర్తి నాకు ఇక్కడ ఈ విధంగా దర్శనం ఇచ్చారనమాట మీరు కూడా రావచ్చు వచ్చిన వాళ్ళు చక్కగా ఇక్కడ కాసేపు స్పెండ్ చేయడానికి మీరు టైంని సెట్ చేసుకోండి అలా ఇదిగో వీళ్ళు లక్ష అన్నమాట అవి స్వయంగా వాళ్ళ చేతులతో ఒత్తులు చేసుకుని వాటిలో నెయ్యి వేసి పైన కర్పూరం పెట్టి వెలిగించి స్వామి టూ ప్రదక్షిణ చేస్తారు ఫస్ట్ ఒక మూడు ప్రదక్షిణలు చేసి తర్వాత స్వామికి అర్పిస్తారనమాట ఇలా ఈవినింగ్ టైంలో వస్తే చాలా బాగుంటుందండి వాతావరణం అంతా కూడా మీకు ఒకటి చూపిస్తారు చూడండి ఇక్కడ వివాహం జరుగుతుంది చాలా సింపుల్గా ఉంటుంది నేపాల్ వాళ్ళ పెళ్ళిళ్ళు గొట్టు పెడతారు పంతులు మంత్రాలు అవి చదువుతారు ముందు ఫ్రూట్స్ చిన్న మిగతా ఏవైతే వస్తువులు కావాలో అవి కట్టడం అలా ఏం వీళ్ళ పద్ధతి గొట్టు పెట్టడం అనేది మెయిన్ దండలు మార్చుకోవడం అనేది అతి ముఖ్యమైనది సింపుల్ అయిపోతాయి నేపాలి పిల్లలు ఒక పక్క వివాహం జరుగుతుంది ఇంకో పక్క నోములు ఇంకో పక్క హోమం నిర్వహిస్తున్నారు అసలు ఎంత సందడిగా ఉందో తెలుసా అంటే విష్ణు నివాసం అంటే ఇలాగే ఉంటుందేమో ఆయన ఉండేటువంటి ప్రదేశం ఇంతే సందడి సందడిగా ఉంటుందేమో అనిపిస్తోంది ఇలా మన వచ్చిన మార్గం ఏంటంటే ఇలా వెళ్ళి స్వామి చుట్టూ అలా తిరిగి దర్శనం చేసుకుని మళ్ళీ ఇలా బయటికి వెళ్ళిపోవాలన్నమాట సో చూసారు కదా డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడాను మన దేశంలో అయితే ఇప్పుడు కొత్తగా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది హైదరాబాద్లో స్వర్ణగిరి దగ్గర ఇలా జలనారాయణ అని చెప్పి స్వామిని మళ్ళీ అక్కడ ప్రతిష్ఠించారు కానీ ఇక్కడ స్వామి స్వయంభూగా దొరికినటువంటి స్వామి అనట ఒక పొలంలో దొరికారు ఆయన సో ఎలా ఉంటారో అలాగే ఉండిపోయింది విగ్రహం అది మీరు నేపాల్ వచ్చినప్పుడు జలనారాయణ స్వామి టెంపుల్ అని మాత్రం అడగండి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు అలా అడగకుండా బుధా నీల్కంత్ స్వామి టెంపుల్ ఎక్కడ అని అడిగితే మీరు కరెక్ట్గా అడ్రస్ చెప్తారు జస్ట్ మనకి మెయిన్ ఏరియా దగ్గర నుంచి మెయిన్ సిటీ దగ్గర నుంచి పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది సో వచ్చినప్పుడు కచ్చితంగా ఆ స్వామి దర్శనం చేసుకుని ఆయన అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటూ ఇది వాళ్ళ వీడియో నమో నారాయణ పురవిహారో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి